నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు ఆస్ట్రాలజర్ గణపతి దత్త ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి హోలీకి సంబంధించిన విశేషాలన్నింటినీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా చూసేయండి. నమస్కారం గురువు గారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురువు గారు, మార్చి పద్నాలుగో తేదీన హోలీ అంటున్నారు. ఇంకో రకంగా చూస్తే మార్చి పదిహేనో తేదీన అంటున్నారు. అసలు పద్నాలుగో తేదీని చేసుకోవాలా, పదిహేనో తేదీని చేసుకోవాలా? ఇంకోటి వచ్చేసి అదే రోజున మనకి చంద్రగ్రహణం అంటున్నారు, దాంట్లోనే భద్రనీడలు అంటున్నారు. అసలు భద్రనీడలు అంటే ఏ సమయంలో వస్తుంది? ఆ చంద్రగ్రహణం అనేది మనకి కూడా ఉందా? అంటే మనం దాని నియమాలను పాటించుకోవాలంటారా, లేకుంటే అవసరం లేదు అంటారా? అన్నిటికన్నా మరి ముఖ్యంగా చూసుకుంటే గనక ఈ చంద్రగ్రహణం వల్ల ఏ ఏ రాశుల వారికి ఎఫెక్ట్ అవ్వబోతుంది, తగు జాగ్రత్తలు ఏం తీసుకోవాలంటారు?
తప్పకుండా అమ్మ. ముందుగా ప్రేక్షకులకు, ఇక్కడ సబ్స్క్రైబర్స్కు హోలీ పండుగ శుభ ఆశీస్సులు. హోలీ పండుగ అనగానే మనకు భక్త ప్రహ్లాద సినిమా గుర్తుకు వస్తుంది. వాస్తవానికి కూడా భక్త ప్రహ్లాదుడు విష్ణుమూర్తుల వారికి ఎంతటి భక్తితో వేడుకుంటాడు, ఎంతటి విధమైనటువంటి భక్తి ఆ యొక్క పిల్లవానికి. సో అలాంటి భక్త ప్రహ్లాదుని యొక్క జననము, హిరణ్యకశ్యపునికి సంబంధించినటువంటి రాక్షసుడు, అదేవిధంగా హోలిక అనేటువంటి వారి యొక్క కుమార్తె, ఇలాంటి ఎన్నో విషయాలతో సంబంధించినటువంటి హోలిక, అదేవిధంగా ఈ హోలీ అనేటువంటిది కూడా ఆ యొక్క రాక్షసుడు మరణించినటువంటి పరిస్థితి. అక్కడ భక్త ప్రహ్లాదుడు ఆ యొక్క చితిపై కూసున్నప్పటికీ కూడా తను కాలిపోడు, నీటిలో పోయి తిరిగి వస్తాడు, మంటలో పోయి తిరిగి వస్తాడు, సర్పంలో పోయి తిరిగి వస్తాడు. అలాంటి ఆ యొక్క విష్ణుమూర్తి యొక్క ప్రేమను పొందినటువంటి వ్యక్తి మన భక్త ప్రహ్లాదుడు. సో అదేవిధంగా శివపార్వతులకు సంబంధించి కూడా ఈశ్వరుడు తన సతి మరణించిన తర్వాత ఆ యొక్క చితాభస్మం చూసుకొని బాధపడేటువంటి సందర్భము, దాని తర్వాత ఈ యొక్క పార్వతీ అమ్మవారిగా జననము చేసినటువంటి పరిస్థితి. శంకరునికి సంబంధించి ఎలాంటి మన పార్వతీ అమ్మవారి మీద ఇంట్రెస్ట్ లేకపోవడం కావచ్చును, ఈ యొక్క ఈ కామదహనము అనేటువంటి ఆ ఒక దాన్ని ఏమంటారు ఇంట్రెస్ట్ అనేటువంటిది క్రియేట్ చేసేటువంటి పరిస్థితి. సో అలాంటి సిచ్యువేషన్ ఒకటి శివపార్వతుల కళ్యాణంగా చెప్పుకునేటువంటి పరిస్థితి. దీంతో పాటుగా ఇలా పురాణాలలో మనకు నాలుగు ఐదు కథలు కూడా చెప్పడం జరుగుతూ ఉన్నది. ఏది? ఈ యొక్క హోలికాకు సంబంధించి, హోలీ ఫెస్టివల్కు సంబంధించి, రాధ కృష్ణులకు సంబంధించి కూడా ఈ యొక్క రాధమ్మ కలరు కృష్ణుని కలరు ఉండేటువంటి పరిస్థితి, ఈ విధంగా నలుపు రంగులో ఉన్నారు అనేటువంటి భావన, మరి అక్కడ కొంత రంగులు వేసుకునేటువంటి పరిస్థితి ఈ యొక్క కృష్ణుడు రాధమ్మలు.
ఈ సందర్భంలో ఏర్పడేటువంటి ప్రేమానురాగాలు కృష్ణతత్వంగా ఇలా చాలా మనకు కథలు చెప్పడం జరుగుతూ ఉంటుంది. సో హోలీ పండుగ అనేటువంటిది మనకు ఎప్పుడైనా కూడా పాల్గొన మాసంలో పౌర్ణమిని బేస్ చేసుకొని మనకు పౌర్ణమి ముందు ఉండేటువంటిది చతుర్దశి అనేటువంటిది పాల్గొన మాసంలో కృష్ణపక్షంలో వచ్చేటువంటి యొక్క చతుర్దశి అనేటువంటిది ఎంతో ఇంపార్టెంట్ మనకు. అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే మనకు పదమూడవ తారీఖున్నే మనకు హోళికా దహనము మార్చి పదమూడు భద్రనీడ ఉదయం పది ముప్పై ఐదు నుంచి కూడా రాత్రి పదకొండు ఇరవై ఐదు వరకు కూడా చెప్పడం జరుగుతూ ఉన్నది. దీని తర్వాత మార్చి పద్నాలుగున రంగులతో హోలీ ఆడుకొని హోలీ ఫెస్టివల్ చేసుకోవాలి. హోలీ రోజున అంటే మనకు మార్చి పద్నాలుగున చంద్రగ్రహణము కూడా ఏర్పడబోతూ ఉన్నది. సో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఇది ఏ ఏ రాశుల వారికి ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు అంటే ఈ యొక్క జాగ్రత్తగా కొన్ని రాశుల వారు వ్యక్తుల జీవితంలో చాలా జాగ్రత్తమైనటువంటి మార్పులు రాబోతున్నాయి. మరి అలాంటి రాశులలో మిథున రాశి వారు, అదేవిధంగా వృశ్చిక రాశివారు, మకర రాశివారు, అదేవిధంగా మీనరాశివారు. సో మిథున రాశి వారికి ఈ యొక్క హోలీ రోజున చంద్రగ్రహణం ఏర్పడినందున మిథున రాశిలో కానీ మిథున లగ్నంలో కానీ జన్మించినటువంటి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి అని మనకు చెప్పడం జరుగుతున్నది. ఎందుకంటే గ్రహణం పట్టే సమయంలో ఈ రాశి వారికి ప్రతికూలమైనటువంటి వాతావరణం ఉండే పరిస్థితి. దీంతో వీరు డబ్బు, ఆస్తి, ఆరోగ్యానికి సంబంధించినటువంటి సమస్యలు ఎదుర్కొనే పరిస్థితి, ఖర్చులు పెరిగే అవ అవకాశం ఉంది. కుటుంబంలో సమస్యలు వస్తున్నాయి. కుటుంబ సభ్యులతో కూడా వివాదం ఏర్పడేటువంటి అవకాశం ఉంది. ఉద్యోగులు పనిలో సమస్యలను కొన్ని ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటుగా వృశ్చిక రాశి వారికి, వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు చంద్రగ్రహణం వల్ల కొన్ని నష్టాలు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంది. కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించాలనుకునేటువంటి వారు వాయిదా వేసుకోవడం మంచిది. ఈ సమయంలో వ్యాపారంలో నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది. ఈ సమయంలో తొందరపడి ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకుండా ఉంటేనే మంచిది అని చెప్పడం జరుగుతుంది. కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాలని చెప్పడం జరుగుతున్నది. మకర రాశి వారు హోలీ రోజున ఏర్పడేటువంటి చంద్రగ్రహణం కారణంగా కొంత కెరీర్లో సమస్యలు ఎదుర్కొనే పరిస్థితి ఉంది. ఆఫీసులో అధికారులు, సహోద్యోగులతో సమన్వయం చేసుకోవడంలో కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు సూచిస్తున్నవి. ఈ సమయంలో ఆదాయం తగ్గవచ్చును, కొంతమేర మానసిక ఒత్తిడికి కారణం కావచ్చును. ఇక మీనరాశి వారు చూసుకున్నట్టయితే వీరికి మీనరాశి వారికి డబ్బు సంపాదించడంలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. డబ్బు ఆదా చేయడంలో కూడా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి తలెత్తే పరిస్థితి ఉంది. అధిక ఖర్చులు చేయాల్సి వస్తుంది. ఉద్యోగులకు పనిభారం పెరిగేటువంటి అవకాశం ఉంది. సో తప్పకుండా కూడా ఈ రాశుల వారు జాగ్రత్తగా ఉంటేనే మంచిది అని చెప్పడం జరుగుతున్నది. అయితే ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే మనకు అంటే మన ఇండియాలో మాత్రం ఈ యొక్క చంద్రగ్రహణము అనేటువంటిది ఏర్పడడం లేదు అనేటువంటి విషయాన్ని కొంతమేర గమనించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఆస్ట్రేలియా కావచ్చును, ఈ యొక్క యూరప్ కావచ్చును, Africa, North and South America కావచ్చును, తప్పకుండా కూడా ఇందులో ఉండేటువంటి వారు ఈస్ట్ ఆసియా కావచ్చును, అట్లాంటిక్ కావచ్చును, ఇలాంటి ప్రదేశాలలో ఉండేటువంటి మన భారతీయులు కావచ్చును, లేదా ఈ యొక్క ఎవరైనా గర్భిణీ స్త్రీలు ఈ యొక్క ప్రదేశంలో ఉండేటువంటి వారు తగు జాగ్రత్తలు అయితే వహించండి. సో మొత్తం మీద మనకు కనబడేటువంటి సాక్షాత్తు భగవంతులు ఎవరైనా ఉన్నారంటే సూర్యుడు, చంద్రుడు. సో చంద్రగ్రహణం ఏర్పడేటువంటి సందర్భం మనకు ఉంది కనుక ఈరోజు తప్పకుండా విశేషంగా జపాలు కావచ్చును, ఏదైనా అభిషేకం కావచ్చును, ఇంట్లో అయినా కూడా ఈశ్వరునికి చక్కటి పూజ చేసుకున్నా కూడా ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాన్ని ఈరోజు మీరు ఒక జపంలాగా చేసుకున్న, ఈ ఇంట్లో ఉండేటువంటి శివలింగానికి అభిషేకం చేసుకున్న, కుదిరితే బియ్యాన్ని దానంగా ఇచ్చుకున్న విశేషమైనటువంటి మనకు ఫలితాలు కనబడుతూ ఉన్నవి. సో మనం చెప్పినటువంటి ఈ యొక్క రాశుల వారు ఎవరైతే ఉన్నారో మిథున రాశి, అదేవిధంగా వృశ్చిక రాశి, మకర రాశి, మీనరాశి వారు సో తప్పకుండా తగు జాగ్రత్తలు తీసుకోండి. చంద్రగ్రహణము మనకు లేదు భారతదేశంలో అనేటువంటి విషయాన్ని మీకు స్పష్టం చేస్తూ ఉండేటువంటిది అమెరికా అని కానీ ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది కనుక తగు జాగ్రత్తలు తీసుకోండి. All the best.
గురుగారు చాలా చక్కగా వివరించారు. అయితే హోలీకి సంబంధించిన పూర్తి వివరాలను, దాంతోపాటుగా గ్రహణం గురించి కూడా చాలా చక్కగా ఎక్కడెక్కడ ఉందో పర్టికులర్గా నేమ్స్తో సహా అందరికీ అర్థమయ్యే విధంగా వివరించినందుకు మీకు కూడా ధన్యవాదాలు గురువుగారు.